సాహితీ మిత్రులందరికీ Telugu Katha Sravanthiki దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక కథ చదివి వినిపించబోతున్నాను. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురితమైంది కొన్ని సంవత్సరాల క్రితం. కథ పేరు స్వరబంధనం. ఇది ఒక హాస్య కథ. మరి ఇది విన్నాక మీ పెదవుల మీదకి కనీసం చిరునవ్వైనా వచ్చిందేమో, వచ్చిందో లేదో నాకు కామెంట్స్లో చెప్పండి. నాకు తెలుసుకోవాలని చాలా ఆత్రంగా ఉంటుంది. మరి కథ చదివిన తర్వాత మరి విన్న మీకేమనిపించిందో తెలుసుకోవాలని నాకు అనిపిస్తుంది కదా. మరి మీరు మరి చెప్తారు కదా కామెంట్స్లో మీకు ఏమనిపించిందో. సో కథలోకి వెళ్ళిపోతున్నాను. కథ పేరు స్వరబంధనం. అబ్బాయి పేరు అంటూ అడిగాడు పెళ్లి కూతురు తండ్రి. ఆర్తనాదం జవాబు చెప్పాడు పెళ్లికొడుకు తండ్రి. అది విన్న అందరూ ఒక్కసారిగా ఆర్తనాదం చెయ్యబోయి పెళ్లి చూపులు కదా, బావుండదు, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఆగిపోయారు. పలకరింపులు పలహారాలు అయ్యాక అమ్మాయిని తీసుకొచ్చారు. అమ్మాయిని చూడటానికి వచ్చారనటం కన్నా ఇక్కడ అబ్బాయికి పెళ్లి చూపులంటేనే సరిగ్గా సరిపోతుంది. ఎందుకంటే అమ్మాయి పేరు మోసిన గ్లామరస్ టీవీ నటి. మరి పేరుతోనే తన ఇమేజ్ కాస్తంత దెబ్బతిన్నందుకు ఆర్తనాదం మనసులోనే ఆర్తనాదాలు చేసుకున్నాడు. అమ్మాయి అసలు పేరు ఇంకేదైనా ఉందా? ఆర్తనాదం తల్లి అడిగింది. అబ్బే లేదండి, అసలు పేరు టీవీ పేరు ఒకటే, పివి ముచ్చట. ముచ్చట తల్లి ముచ్చటగా చెప్పింది. పూర్తి పేరు పగడాల వాగుడుకాయ ముచ్చట. పెళ్లికూతురు తల్లి ఏమాత్రం తొట్టుపాటు లేకుండా చెప్పింది. ఈసారి ఉలిక్కిపడి వెర్రిమొహాలు వేసుకుని ఈహీ అనటం అబ్బాయి పక్క వాళ్ల వంతైంది. ముచ్చట బాగానే ఉంది గాని వాగుడుకాయ అని పెట్టటం అంటూ ఆర్తనాదం మేనత్త సందేహంగా ఆగిపోయింది. పెళ్ళైన కొత్తలో నేను ముంగిలా ఉండేదాన్నని మా వారికి చిర్రెత్తుకొచ్చి కూతురికి ఆ పేరు పెట్టేశారు. పేరు గుర్తు చేసుకునైనా గుర్తు చేసుకునైనా గలగలమని మాట్లాడుతుందని. అదేమిటో మా ముచ్చట నాకన్నా తక్కువ మాట్లాడుతుంది. వీలైనంత వరకు సంజ్ఞలతో పని కానిచ్చేసుకుంటుంది అంది ఆవిడ. మితభాషి సూక్ష్మగ్రాహి అంటారులేండి, ఏం పర్వాలేదు ఆర్తనాదం తండ్రి మొహమాటంతో సర్ది చెప్పాడు. ఆర్తనాదానికి ముచ్చటకి ఆ తర్వాత ముచ్చటగా సన్నాయి నాదాల మధ్య మధ్య మూడు ముళ్ళు పడిపోయాయి. ముచ్చట పాల గ్లాసుతో గదిలోకి అడుగుపెట్టింది. ఆర్తనాదానికి చెప్పలేనంత ఆందోళనగా ఉంది. ముచ్చటైతే అప్పుడప్పుడు ఇలాంటి సీన్లలో నటించి ఉంటుంది. అందుకే బెస్ట్గా ఎలా ఉండాలో తెలుస్తుంది. ధైర్యంగా చిరునవ్వులు చిందించేస్తూ వచ్చేస్తోంది. దగ్గరికి వస్తూనే పాల గ్లాసు చేతికి అందించింది. అబ్బెబ్బే, అప్పుడైనా అలా స్టూలు మీద పెట్టాలి కదా తడబడుతూ అన్నాడు ఆర్తనాదం. తాగండి తాగండి, అబ్బా తాగండి అంది ముచ్చట.
నేను తాగను అనలేదు కదా, అబ్బా తాగండి అని మళ్ళీ మళ్ళీ అనేస్తోంది ఎందుకు? తన కూడా గాభరాగా ఉన్నట్టుగా ఉంది. తాగేస్తే పోలా అనుకుని చటుక్కున గ్లాస్ అందిపుచ్చుకుని గటగటమని తాగేశాడు పాలు ఆర్తనాదం. ఓ ఐదు నిమిషాల తర్వాత ముచ్చటని దగ్గరికి తీసుకోబోయాడు ఆర్తనాదం. ఉండండి అన్నట్టుగా సంజ్ఞ చేసి జాకెట్టులోంచి బుల్లి సైజు టేప్ రికార్డు తీ టేప్ రికార్డర్ తీసింది ముచ్చట. అది అలా తీయటంలో రివైండ్ అయినట్టుంది. అబ్బా తాగండి, అబ్బా తాగండి అంటోంది. ఆర్తనాదానికేమీ అర్థం కాలేదు. అర్థం చేసుకునేలేపోయే ముచ్చట సిగ్గుపడుతూ ఆర్తనాదం భుజం మీద తల వాల్చింది. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేశాడు ఆర్తనాదం. కిలకిలమని నవ్వింది ముచ్చట. ఆ నవ్వుల్లో తేలిపోతున్న అతగాడికి ఏదో అనుమానం చీపురు పుల్లలా చురుక్కుమని గుచ్చుకుంది. ఎక్స్ప్రెషన్ తన భుజం మీదాను, ఆ ఎక్స్ప్రెషన్ తాలూకు వాయిస్ ఏమో పక్కనున్న టేప్ రికార్డర్లోంచి వస్తున్నట్టుగా అనిపిస్తోంది. మొదటి రోజు కదా, నెర్వస్నెస్లో అలా అనిపిస్తోందేమో అనుకోబోయాడు గాని ముచ్చట బుగ్గ మీద హీరోలా చిటికి వేస్తే మళ్ళీ కిలకిలమని నవ్వింది. కానీ ఆ నవ్వులు ముచ్చట నవ్వటం అయిపోయి పెదవులు మూసుకున్నాక కూడా వినిపించసాగాయి. ఆ నవ్వులు టేప్ రికార్డర్లోంచే అని పూర్తిగా నిర్ధారణ కాక గాభరాగా దానివైపు చూస్తున్నాడు ఆర్తనాదం. ఇక లాభం లేదనుకుని ముచ్చట ముసిముసిగా నవ్వేస్తూ అంది, ఆ నవ్వులన్నీ దానిలోంచి వచ్చినవే. ముచ్చట గొంతు గరగరమంటుండగా టేపు రికార్డర్ వైపు చూపించింది. తాను ఎప్పుడూ టీవీలో వినే ముచ్చట గొంతు చెవిలో ధ్వనించగా గ దభాల్న ముచ్చట మొహాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని పరిశీలనగా చూశాడు. కళ్ళకి చర్మానికి అంతగా మేకప్ లేకపోవడం వల్ల మరీ కళకళలాడిపోవటం లేదు గాని తన చేతుల్లో ఉన్నది టీవీలో కనిపించే ముచ్చటే. టేపు రికార్డర్లోంచి ఏవో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆర్తనాదం అపరిమితంగా కన్ఫ్యూజ్ అయిపోతున్నాడన్న విషయం ముచ్చటకి అర్థమైపోయి టేపు రికార్డర్ నోటిని తాత్కాలికంగా మూసేసింది. అసలు విషయం ఇంచక్కా చెప్పేస్తే ఇక హాయిగా ఉండొచ్చు కదా అనేసుకుంది ముచ్చట. నేను అన్నీ బెస్ట్గా ఉండాలనుకున్నప్పుడు నా గొంతు వాడను. అది చాలా రోజులుగా అలవాటైపోయింది. మన ఈ ముచ్చట్లన్నీ జీవితాంతం గుర్తుంచుకోవాలి కదా. అందుకే నా డబ్బింగ్ ఆర్టిస్ట్ చేత బాగా బాగా ఆలోచించి ఈ రొమాంటిక్ డైలాగులన్నీ చెప్పించుకొచ్చాను. మధ్య మధ్యలో మీరు మాట్లాడేందుకు గ్యాప్ ఇచ్చి మరీ రికార్డు చేయించానులేండి. ఈ రాత్రికి ఇదే నా ఆఖరు అసలు మాట. ఇక మిగతాదంతా టేపు రికార్డర్లోంచే. That's all. స్వీట్గా ఆర్డర్ వేసింది ముచ్చట. ఇదెక్కడి విడ్డూరం రా బాబు, డబ్బింగులు నిజ జీవితంలో కూడా వచ్చేశాయా? ఆర్తనాదం కన్ఫ్యూజన్తో ఆర్తనాదం చేద్దాం అనుకున్నాడు గాని గది బయట జనం కంగారు పడతారేమోనని గొంతును నొక్కిపెట్టి ఆ గజిబిజిని మస్తిష్కాన్ని తన మెడలోని కండరాల్ని కదిలింపు చేయటం ద్వారా, కళ్ళని పత్తికాయల్లా చేయటం ద్వారా వ్యక్తీకరించాడు. రెండు నిమిషాలయ్యాక గాని అతగాడికి మామూలు స్థితి రాలేదు.
ముచ్చటకి బెస్ట్గా ఉండాలన్నప్పుడల్లా డెబ్బ డబ్బింగ్ అలవాటైపోయింది. గొంతు కూడా తుప్పుపట్టి మూలపడి ఉన్న ఏదో మిషన్లాగా గరగరమంటోంది. అయినా చాలా వైవిధ్యభరితమైన ఈ పోకడ ఆర్తనాదానికి అప్పుడే మింగుడు పట్టం లేదు. తనేం డ్యూయెట్లు పాడుకుందాం అనటం లేదుగా, అందుకైతే శ్రావ్యమైన గొంతు, సంగీతం అవసరం. డబ్బింగ్ వద్దు మొర్రో అని గట్టిగా చెబుదామన్నా కొత్త పెళ్ళామాయే. ఆన్ చెయ్యనా అన్నట్టుగా సంజ్ఞ చేస్తూ అడిగింది ముచ్చట. టీవీలో అలవాటైన గొంతైన ఆర్తనాదానికి ఏదో తెలియని సంకోచం, అదొక రకం ఇబ్బంది. ఇప్పుడు ఆ టేప్ రికార్డర్లోంచి ఏమేం మాటలు వస్తాయో, తనేం జవాబు చెప్పేవా చెప్పేడవాలో. ఇబ్బందిగా పక్కనే ఉన్న టేప్ రికార్డర్ కేసు చూశాడు. ముచ్చట చటుక్కున దాన్ని ఆన్ చేసింది. ఆర్తనాదం చూపులు భయం భయంగా టేప్ రికార్డర్ మీద వాలుతున్నాయి. ముచ్చట అతగాడి బుగ్గ మీద చట్మని తట్టి తన వైపు తిప్పుకుని కళ్ళతో ఏదో ఎక్స్ప్రెషన్లు ఇవ్వబోయి ఇంతలో టేప్ రికార్డర్లో డైలాగ్ స్టార్ట్ అయిపోవటంతో మంత్రం వేసినట్టు పెదాల కదలికని మొదలుపెట్టేసింది. అబ్బా, మీ మీసం ఒత్తుగా చాలా బాగుందండి అని ఆర్తనాదం గతుక్కుమన్నాడు. పెళ్లి చూపుల సమయంలో అలా ఉన్నమాట నిజమే, కానీ పెళ్లి టైంకి హిందీ సినిమా హీరోలో ఉండాలని మొత్తం తీసేశాడు. ఈ రికార్డింగ్ అప్పుడు చూసి చేయించిందిలా ఉంది. ఆర్తనాదం గాభరాగా ముచ్చట పెదాల వైపు, టేపు రికార్డర్ వైపు మార్చి మార్చి చూడటం తప్ప రొమాంటిక్ ఎక్స్ప్రెషన్ ఇవ్వలేకపోయాడు రెండు నిమిషాల దాకాను. తర్వాత పెదాల మీదకి గబగబా నవ్వు తెచ్చుకుని ఛాతీని గర్వంగా పొంగించాడు. బాగా ఫీల్ అయ్యి డైలాగ్ మొదలు పెట్టబోయాడు. కాస్త ఆలస్యం అయిందిలా ఉంది. నీ పెదాలు గులాబీ రేకుల్లా బావుంటాయి అనబోయేంతలో ముచ్చట డైలాగ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. హడావిడిగా ఆర్తనాదం నోటిని నొక్కేసి మళ్ళీ మంత్రం వేసినట్టుగా పెదాలు కదిలిస్తూ బ్రహ్మాండంగా ఎక్స్ప్రెషను ఇచ్చేస్తోంది ముచ్చట. మీ కళ్ళు, పళ్ళు, ముక్కు, మూతి చాలా బాగుంటాయి ఆ అంది. ఈసారి ఆర్తనాదం మరీ బిక్క చచ్చిపోయాడు. ఇదేమిట్రో ఈ నాయనో, ఈ పళ్ళు కళ్ళు అంటూ. కానీ ముచ్చట మాత్రం అద్భుతమైన ఎక్స్ప్రెషను ఇచ్చేస్తోంది. తను ఏదైనా చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, అంతా హడావిడిగా గందరగోళంగా ఉంది. ఆలస్యం చేస్తే మళ్ళీ ముచ్చట డైలాగు మొదలైపోతుంది. మెదడుని ఒక్కసారిగా జడిపించాడు. ఆ ఆడవాళ్ళకి జడ, పొడవైన జడ. కళ్యాణ మంటపం సినిమాలో కాంచన జడన జడ జ్ఞాపకం వచ్చింది. డబ్బింగ్ అనేసరికి ఆర్తనాదం పూర్తిగా సినిమా మూడ్లోకి వెళ్ళిపోయాడు. నీ పొడవాటి జడ అంటూ ముచ్చట తల వెనక చెయ్యి పెడితే పొట్టిగా తగిలింది. డైలాగ్ తప్పైపోయినందుకు ఆర్తనాదం గుటకలు మింగాడు. పెళ్లిపీటల మీద మరి పొడవాటి పూల జడ. ముచ్చట విరగబడి నవ్వింది. టేప్ రికార్డర్లో అప్పుడు నవ్వు లేదు కనుక నవ్వుకి శబ్దం లేదు. శబ్దం లేని ఆ నవ్వుకి ఎందుకో అతగాడికి భయం వేసింది. తన డైలాగ్ మొదలయ్యేసరికి మళ్ళీ ముచ్చట పెదాల్ని అల్లలాడించేయటం మొదలుపెట్టేసింది.
తన వంతు వచ్చేసరికి గాభరాలో ఏం చెప్పాలో తెలియలేదు ఆర్తనాదానికి. టేప్ రికార్డర్ వైపు చూడటమే సరిపోతుంది. అందుకే ముచ్చట చెప్పిన డైలాగ్నే రిపీట్ చేశాడు. మొత్తం అన్నీ దానిలోనే వచ్చేస్తాయి. పీ పీడ వదులుతుంది అనుకుంటూ నీ కళ్ళు, పళ్ళు, ముక్కు, మూతి అన్నీ ఎంత బాగున్నాయో తెలుసా అని గోముగా అంటూ టేప్ రికార్డర్ మీద చెయ్యి వేసి నిమిరాడు అనుకోకుండా. డబ్బింగు అలవాటు లేక కాస్తంత గాబరా పడుతున్నాడులే అనుకుంది ముచ్చట. రెండు రోజులు పోతే స్విచ్ వేస్తే లైట్ వెలిగినట్టు అదే అలవాటైపోతుందిలే అనుకుంది ఆమె. ఇలా ఈ టేప్ రికార్డర్తో రొమాంటిక్ డైలాగులు చెప్పడం ఎన్నాళ్ళు అడిగాడు బెంగగా బేలగా ఆర్తనాదం. ఈసారి శబ్దం లేని చిరునవ్వు నవ్వింది కనుక ఆర్తనాదానికి హాయిగా అనిపించింది. ఒక పాప పుట్టేదాకా గతుక్కుమన్న ఆర్తనాదం ప్లేటు మార్చాలని నిర్ణయించుకున్నాడు. నాకు సన్నగా నాజూగ్గా ఉండే గొంతంటే అస్సలు ఇష్టం ఉండదు. డబ్బాలో రాళ్ళు వేసి గలగలలాడించినట్టు ఉండే గొంతంటేనే ఇష్టం. అసలు పెళ్లి చూపుల్లో నీ గొంతు వినే ఈ పెళ్లికి ఒప్పుకున్నాను తెలుసా, ఎంతో గోముగా ముచ్చట చెయ్యి ముచ్చట చెయ్యి మీద గీకుతూ అన్నాడు ఆర్తనాదం. ముచ్చట హఠాత్తుగా చర్రుమని లేవటంతో హతాశుడయ్యాడు. అసలే గరగరమనే గొంతు హైపిచ్లో ఇంకా గరగరమని సంత గరగరని సంతరించుకుంది. కానీ ఆర్తనాదానికి మాత్రం ఆ గరగర హృదయం మీద పన్నీటి జల్లు కురిపిస్తున్నట్టుగా ఉంది. ఎంతో పదిలంగా దాచుకోవాలనుకున్న జ్ఞాపకాలని రసాభాస చేస్తున్నారని అలిగింది. నీకు టీవీ వాళ్ళు డబ్బింగ్ చెప్పిస్తున్నారంటే నీ గొంతు గర గరగరమని ఉంటుందనేగా లాజిక్ని మ్యాజిక్లా ఉపయోగిద్దామని చూశాడు ఆర్తనాదం. ఊహుం, లాభం లేకపోయింది. మర్నాడు ఉదయం నీ పెళ్ళికి రాలేకపోయాన్రా, ఇదిగో నీకు ఇష్టమని ఈ బుల్లి టేప్ రికార్డర్ తెచ్చాను అంటూ దుబాయ్ నుంచి వచ్చిన స్నేహితుడు ఒకడు తన చేతుల్లో టేప్ రికార్డర్ని పెట్టబోతే ఆర్తనాదం కెవ్వున అరిచాడు. టేప్ రికార్డర్ని వదిలేశాడు. ఇంపోర్టెడ్ టేప్ రికార్డర్ అంటే ముచ్చట ఇంకో సంవత్సరం డబ్బింగ్ భాగోతాన్ని పెంచేస్తుందేమోనని హడలిపోయాడు ఆర్తనాదం. తన గోడంతా స్నేహితుడితో చెప్పుకున్నాడు. ఆ మర్నాడు ముచ్చట నా స్నేహితురాలు వచ్చింది, రండి పరిచయం చేస్తాను అంటూ ఆర్తనాదాన్ని హాల్లోకి తీసుకెళ్ళింది. నా పేరు పంకజం, ముచ్చట నేను శరీరం గొంతు లాంటి వాళ్ళం అంటూ అతి మామూలుగా చెప్పేసింది. ఆ గొంతు వినగానే ఆవిడెవరో తెలిసిపోయి ఆవిడ మొహం కేసి చూడకూడదనుకున్నాడు. రాత్రి వేళల్లో టేపు రికార్డర్లో ఆవిడ మొహం కూడా కనిపిస్తుందేమోనని హడలిపోయాడు ఆర్తనాదం. పగటిపూట ముచ్చట మాట్లాడదు, ప్రశ్న జవాబు అన్నీ ఆర్తనాదమే. ముచ్చట సంజ్ఞలతో సమాధానం మాత్రం చెబుతుంది.
కాలం రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ముచ్చట పురిటి నొప్పులతో ఆర్తనాదాలు ఆర్తనాదాలు చేస్తున్నప్పుడు ఎవరో గిలిగింతలు పెడుతున్నట్టు ముసుముసుగా నవ్వుకుంటూ వంకర్లు తి వంకర్లు తిరిగిపోతున్న ఆర్తనాదాన్ని హాస్పిటల్లో వాళ్ళందరూ చూసి నమిలి మింగేసేలా చూశారు. రాక్షసుడా, నిర్దయుడా అన్నట్టుగా. ఆర్తనాదం గుండెల్లో ఒకటే ఆనందం. ముచ్చటకి తనకి ఇక మీదట స్వరబంధనం కూడా ఏర్పడబోతోందని. ఇదండి స్వరబంధనం కథ. ఈ కథ నేను కూడా రాసి ఆంధ్రభూమిలో వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయింది. అసలు ఏం రాశానో పదాలు అవన్నీ నేను మర్చిపోయాను. ఇప్పుడు చదువుతుంటే నిజంగా మీరు చెప్తే నమ్మరు, మధ్యలో నాకు నవ్వు పడి పడి నవ్వు వచ్చేసి అంటే మన రికార్డింగ్ దాన్ని పాజ్లో పెట్టి నవ్వంతా అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రికార్డు చేశాను. అంత నవ్వు వచ్చిందండి నాకైతే. నేను కూడా అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత చదివాను కనుక, నేను చదువుతున్నాను కనుక నేను కూడా బయట పాఠకురాలినిగా లెక్క అనమాట. అంతే కదా, మర్చిపోయాను అసలు ఏం పదాలు రాశాను, ఏం రాశాను. మరి నాకైతే ఎంత నవ్వు వచ్చిందో చెప్పలేను మరి. మరి మీకైతే కొద్దిగానైనా వచ్చిందా లేదో, వచ్చిందో లేదో కొంచెం కమెంట్స్లో చెప్పండి.